వన్ టౌన్ బ్రాహ్మణ వీధిలోని అతి పురాతనమైన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా మంగళవారం స్వామివారికి అత్యంత వైభవంగా రథోత్సవం నిర్వహించారు. మిరుమిట్ల గొలిపే విద్యుత్ కాంతుల మధ్య కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి రథారూఢై పురవీధుల్లో భక్తులకు దర్శనమిచ్చారు. భరతనాట్యం, కోలాటం, భజన వంటి కార్యక్రమాలతో స్వామివారి రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ నాయకులు కొనకళ్ళ విద్యాధరరావు, ఆలయ ఈవో సన్యాసిరావు, ఆలయ చైర్మన్ గుడిపాటి పాపారావు, ఉత్సవ నిర్వహణ దాత గరే సురేష్, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీరామచంద్రమూర్తి మాట్లాడుతూ రథోత్సవంలో స్వామివారిని దర్శించుకోవడం పుణ్యప్రదం అన్నారు. కొనకళ్ళ విద్యాధరరావు మాట్లాడుతూ ఎంతో పురాతనమైన వెంకటేశ్వర స్వామి వారిని సేవించుకోవడం వల్ల కోరిన కోరికలు తీరతాయని భక్తుల విశ్వాసం అన్నారు. ఈవో సన్యాసిరావు మాట్లాడుతూ దాతల సహకారంతో ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. దాత గరే సురేష్ మాట్లాడుతూ స్వామివారి కృపా కటాక్షలతో తనకు గత 15 సంవత్సరాలుగా ఉత్సవాలను నిర్వహించే అవకాశం కలిగిందన్నారు.
గోవింద గోవింద పురుషోత్తమాయని పొగడరే హరి అచ్యుత
హరే గోవింద, జై శ్రీమన్నారాయణ. బ్రాహ్మణ వీధి వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాల్లో అంతర్గతంగా ఇవాళ రథోత్సవం జరుగుతోంది. ఈ రథోత్సవంలో ఒక ప్రత్యేకమైన విశేషం ఉంది. ఏమిటయా అని చెప్పంటే, రథంతరే హరిం దృష్ట్వా పునర్జన్మ నవిష్యతి అని చెప్పి ఆగమ శాస్త్రంలో, వైఖానస ఆగమ శాస్త్రంలో చెప్పబడి ఉంది. అంటే రథంలో ఉండేటువంటి శ్రీమన్నారాయణుని ఎవరైతే ఆ హరిని దర్శిస్తారో వాళ్ళకి పునర్జన్మ ఉండదు అని చెప్పి ఆగమ శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి అన్ని ఉత్సవాల్లో కన్నా రథ ఉత్సవం గొప్పదైనటువంటిది. స్వామిని దర్శించినంత మాత్రానే మోక్షం కలుగుతుంది. అట్లాంటి ఉత్సవాన్ని స్వామి అందరూ కూడా తనను దర్శించి రాలేనటువంటి ముసలాముతగా పిల్లలు వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా అనుగ్రహించే నిమిత్తంగానే ఈ ఉత్సవాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందులో రథోత్సవం ఉత్తమమైనటువంటిది. ఎవరైతే స్వామిని దర్శిస్తారో వాళ్ళందరికీ కూడా సులభంగా మోక్షాన్ని అనుగ్రహిస్తాడు. గోవింద, జయ శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ. విజయవాడ నగరంలో వేంచేసి ఉన్న అతి పురాతనమైన ఆలయాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటిగా విరాజిల్లుతూ ఉంది. ఇది కళ్యాణం అంతా కూడా దాతల సహకారంతో చేయడం జరుగుతుంది. ఈ రోజు రథోత్సవం అంతా కూడా శ్రీ గర్రే సురేష్ అనే దాత ద్వారా నా పక్కన నించున్నారు, దీని ద్వారా జరుగుతుంది. అత్యంత వైభవోపేతంగా ఇవన్నీ చేయడానికి దాతలందరూ కూడా సహకరిస్తారు. భక్తులందరూ కూడా విరిగా వచ్చి మా ధర్మకర్త మండలి సూచనల మేరకు అంతా కూడా సవ్యంగా జరిగింది. రేపు తెప్పోత్సవం జరుగుతుంది. పొద్దున ఉదయం చక్రస్నానం, సాయంత్రం తెప్పోత్సవం జరుగుతుంది. ఈ తెప్పోత్సవానికి శ్రీ కొనకళ్ళ విద్యాధరరావు గారు వాళ్ళు సోదరులు ఇద్దరు కూడా దాతలుగా ఉన్నారు. ఈ కార్యక్రమంలో అందరూ కూడా 13వ తారీఖున జరిగే పుష్పయాగానికి హాజరయ్యి తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని విజయవాడ నగర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. జై శ్రీమన్నారాయణ.
పురాతనమైన దేవాలయం విజయవాడ మహానగరంలో బ్రాహ్మణ వీధిలో వేంచేసినటువంటి ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క రథోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా తీర్చిదిద్ది ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు కావచ్చు, ప్రధాన అర్చకులు కావచ్చు, భక్తులు కావచ్చు, అనేక మందికి ఈ ఒక్క దేవస్థానంలో ఒక ప్రత్యేకత ఉంటది. ఎవరైతే ఏ విషయాన్ని అయితే మొక్కుకుంటారో ఆ విషయం ఖచ్చితంగా జరుగుతుంది. నేను అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ తెప్పోత్సవం చేస్తున్నాను. ఈ రోజు వరకు కూడా ఆ తెప్పోత్సవ వైభవాన్ని నేను చేయడానికి ఆ భగవంతుడు అవకాశం కల్పించాడు. అలాగే ఇక్కడ ఏదైతే మొక్కుకుంటారో ఆ యొక్క కోరికలు భగవంతుడు ఖచ్చితంగా తీర్చుతాడనే నమ్మకం నాకు అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి అనుభవం ప్రకారం చెప్తున్నాను. ఆ సందర్భంగా ఈ రోజు రథోత్సవం జరగడం చాలా సంతోషం. ఎవరైతే పాల్గొన్నారో వారికి, చూసిన వారికి ఆ భగవంతుడు ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
Shri Venkateswara Swamy దేవస్థానం బ్రాహ్మణ వీధిలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి, ఈ స్వామివారు నాకు ప్రతి సంవత్సరం 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి ఈ రథోత్సవం ఈవో గారు కానీ అలాగే మా రాము గారు, శ్రీరామచంద్రమూర్తి గారు ఈ అవకాశాన్ని నాకు గత 15 ఏళ్లుగా నాకు అవకాశం ఇచ్చారండి. ఈ మహోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా చేసి ఆ స్వామి వారి కృతజ్ఞతలు నేను ఎప్పటికీ మర్చిపోను. అలాగే మా ఆ స్వామివారి దీవెన నాకు ఎప్పుడు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.